షుగర్ ఉంది కదా తిమ్మిర్ల మీద ఆ గుచ్చుకుపోయి నడవలేం.
ఇంట్లో కూడా చెప్పులు అలవాటైపోయి.
చిన్నగా చిన్న కదా అక్కడ ఉంది, పింక్ ఉంది
ఇదేదో.
కానీ మేము ఎక్కువ ఇక్కడికే వస్తాం పైకే.
పైకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మంగళగిరి కొండపైకి అయితే వెళ్తున్నాము. కొండపైకి అంటే పానకాల స్వామి దగ్గరికి కాదు, పానకాల స్వామి పైన ఇంకో కొండ ఉందన్నమాట, అదే గండాలయం అంటారు. పైన ఏంటంటే జ్యోతి ఉంటుంది, 365 రోజులు ఆ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆ జ్యోతి దగ్గరికి వెళ్తున్నాము. ఓన్లీ మెట్ల మార్గం మాత్రమే ఉంటుంది, నడుచుకుంటూనే వెళ్ళాలి. ఈ కార్లు బైకులు ఇలా ఏమి వెళ్ళవు. ఇంకా మీకు ఒక మాటలో చెప్పాలంటే ట్రెక్కింగ్ టైప్లో ఉంటుంది అనమాట. ట్రెక్కింగ్ టైప్లో కాదు, ట్రెక్కింగ్ లాగానే ఉంటుంది. చాలా కష్టంగా ఉంటుంది. స్టెప్స్ వచ్చేసి కనీసం అంటే ఒక 750-800 చిల్లర మెట్లు అయితే ఉంటాయి. ఇంక మొత్తం అడవి ప్రాంతం అనమాట. మీకు వెళ్తా వెళ్తా చూపిస్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, దయచేసి చూడండి. ఈ మెట్ల మార్గం ఎగ్జాక్ట్గా కారు పార్కింగ్ పక్కనే ఉంటుంది అనమాట. సో మనం పైకి ఎక్కేటప్పుడే మనకి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇన్ కేస్ మీరు ఎవరైనా పైకి ఎక్కాలి అనుకుంటే కనుక ఈ మెట్ల మార్గం గుండానే పైకి ఎక్కాలి. కార్లు కానీ బైకులు కానీ ఎలాంటివి వెళ్ళవు అనమాట. మెట్ల మార్గం గుండానే మనం పైకి ఎక్కాలన్నమాట. ఈ మెట్లు అయితే 750 మెట్లు అయితే ఉంటాయి. 750 మెట్లు ఎక్కడం సింపుల్గానే అనిపిస్తుంది మనకి వినటానికి, కానీ చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఎందుకంటే కొండ నిటారుగా ఉండడం వల్ల మనం ఒక 60% 70% ఎక్కిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ డ్రాప్ అవుతాయి అనమాట. సో జాగ్రత్తగా అయితే ఎక్కండి. ఇంకో విషయం ఏంటంటే వాటర్ అయితే క్యారీ చేయండి. మనకి మధ్యలో కానీ పైకి ఎక్కిన తర్వాత కానీ వాటర్ అలాంటి సదుపాయం ఉండదు అనమాట. సో మస్ట్గా క్యారీ చేయాల్సింది వాటర్. ఇక్కడ చూసుకుంటే బామ్మగారు అయితే ఉన్నారు. ఈవిడ పైకి ఎక్కుతున్నారు, పైనుంచి కిందకి వస్తున్నారు. ఒకసారి కనుక్కుందాం రండి దగ్గరికి వెళ్ళి. స్వామివారి దర్శనం అయిందా?
అవలేదమ్మా, వెళ్ళాలి
ఇప్పుడు మీరు గండాలయం పైకి అయితే వెళ్తున్నారు. ఇన్ని మెట్లు ఎక్కగలరు అనుకుంటున్నారా?
అనుకునే ఎక్కాం, రావాలి మరి, రాగలగాలి. అదే
ఇక్కడ పానకం పోసే దగ్గర ఈగలు ఒక్క ఈగ కూడా వాలదంటారు. అదంతా మీకు ఎప్పుడైనా కనిపిస్తుంది?
వాళ్ళదు. మళ్ళీ బయట ఉంటే ఈగలు, లోపల ఉండవు. లోపల గుటక కనిపించుద్ది,
ఆయన గుట్టకినిపించుద్ది అంట.
మనం సగం బిందె పానకం తీసుకెళ్తే సగం పానకం మనకు రిటర్న్ వస్తాయంటారు.
సగం పోస్తారు.
అదంతా నిజమే అంటారా?
అవును అవును, అది వాస్తవమే. బిందె పానకం మనకిస్తారు డబ్బులు కట్టించుకొని. అది తర్వాత మనం ఇచ్చిన తర్వాత మనం మనతోనే పోపిస్తారు వాళ్ళు. అక్కడ పోస్తారు, పంతులే పోస్తారు. పంతులే పోసి మనకిస్తారు. మనకిచ్చిన తర్వాత అది గుటక వేస్తాం కూడా మనకి వినపడుతుంది. సైలెంట్ గా ఉంటే, సైలెంట్ గా ఉంటే మనకి వినపడుతుంది గుటక వేసినట్టుగా.
వినపడుతుంది. ఓకే. కింద
కింద అగ్ని పర్వతం ఉంది, దానికోసం ఈ పానకం పోస్తా ఉంటారు. లేకపోతే ఆ అగ్ని పర్వతం పేలిపోతుంది, బద్దలైపోతుంది అని చెప్పేసి అసలు అంటుంటారు జనాలు.
పేలిపోతుందని అంటుంటారు, కానీ అది ఎంతవరకు నిజం అనేది ఎవరికి తెలీదు.
ఎవరికి తెలియని విషయం
అది స్వామివారి తాగుతున్నారా లేకపోతే అగ్ని పర్వతంలోకి వెళ్తున్నాయా అనే సంగతి ఇంకా ఎవరికి తెలియదు.
తెలీదు, కానీ గుటకేసినట్టు మాత్రం వినపడుతుంది.
సౌండ్ అయితే వస్తుంది మనకి.
అవును,
ఇక్కడ ఇప్పుడు గండాలయానికి వెళ్తుంటే అది ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా చెప్పులు వేసుకుంటే ఎక్కలేమని, మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారు అలా?
లేదు, మేము ఇదే ఫస్ట్ టైం. మొన్నటి దాకా కొంచెం అంత పిచ్చి మొక్కలు మొలిసి అలా ఉండింది అనమాట ఇది. అందుకని చెప్పేసి మేము ఎక్కలేదు. ఎన్నిసార్లు వచ్చినా ఇంకా అక్కడికి వెళ్ళటం, పానకాల స్వామి గుడి దగ్గరికి వెళ్ళటం, నరసింహస్వామికి పానకం పోయటం, అవి చేయటం, వెళ్ళటమే, అలాగే సరిపోయింది. ఎక్కువ ఇక్కడికే వస్తాం, పైకే.
పైకే వస్తారు.
కిందగా ఎప్పుడో ఇప్పుడు ఇక్కడికి 4 సార్లు వస్తే పైకి కిందగా 2 సార్లు ఒకసారి వెళ్తాం.
ఇన్నిసార్లు వచ్చి మరి ఒకసారి కూడా పైకి రాకపోవడం ఏంటి ఇక్కడ, అంటే గండాలయం దగ్గరికి?
గండాలయం అదే చెట్లు, పిచ్చి చెట్లు మొలిసేసినాయి
దారి
పైకి ఎక్కలేకపోవటం వల్ల దారి లేదు.
కదా, ఎక్కడానికి అసలు దారి లేదు ఈ మధ్యన. ఒక 2-3 సంవత్సరాల దాకా లేదు. 3 సంవత్సరాల క్రితం ఏమో ఓపెన్ చేసినట్టున్నారు. చేసినా కూడా అంత అక్కడ మాత్రం పిచ్చి చెట్లు తీసేశారు. ఈ చెట్లు ఇట్ల మీద మొలిసినాయి. ఇదంతా డెవలప్ చేయలేదు కదా ఇంకా.
అవునవును.
ఇదంతా ఇప్పుడు ఈ ముసలోళ్ళు మొక్కలు ఎక్కాలనుకో, ఇదెంత పట్టుకుంటే
రాడ్లు వేయాలి. రాడ్లు వేస్తే ఎక్కడానికి వీలుగా ఉంటుంది.
అవును, ఇది ఇంకా చాలా డెవలప్ చేయాలి.
డెవలప్ చేస్తే ఎక్కుతారు, ఎక్కేవాళ్ళు.
మెట్లు పాతయే, ఇప్పుడు ఏం డెవలప్ చేసింది ఏం లేదు. ఈ 2-3 సంవత్సరాల క్రితం అయినా ఊరికే చెట్లు మాత్రం కొట్టేశారు అంతే.
నిజంగా బామ్మగారి భక్తికైతే మెచ్చుకోవాలి. ఎందుకంటే మాకైతే ఒక 100 మెట్లు ఎక్కగానే సరిపోతుంది. ఆవిడైతే ఎక్కడ నాన్ స్టాప్ గా ఆగకుండా ఎక్కే పనిలోనే ఉందన్నమాట. ఇంత వయసులో నువ్వు పైకి రావడం అవసరమా బామ్మ అంటే, లేదు నేను చూడాల్సిందే, మళ్ళీ ఎప్పుడు వస్తానేంటో నాకైతే తెలియదు, ఇంకా అయినా వయసుతో పనే ఉంది, స్వామివారి అనుగ్రహం ఉంటే సరిపోద్ది కదా అని మాతో పాటు అయితే పోటా పోటీకి అయితే ఎక్కుతుంది అనమాట. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. వెనకమాల వాళ్ళైతే వెనకమాలే ఆగిపోయారు, ఈవిడైతే పైకి ఎక్కే పనిలోనే ఉంది. నిజంగా బామ్మగారి సంకల్పాన్ని అయితే మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆవిడ చూడండి ఒకసారి పాక్కుంటేనే ఎక్కుతుంది కానీ ఆగట్లేదు. వీళ్ళైతే వెనకమాల ఆగిపోతున్నారు. నిజంగా మా అమ్మ నీకైతే హ్యాట్సప్ అనమాట. చూద్దాం మా అమ్మగారు పైకి వస్తారో లేదో.
రోజు.
వల్ల కాదు మామ, ఖచ్చితంగా ఒక 400 మెట్లు ఎక్కామంతే. పిచ్చి పీక్స్లో ఉందన్నమాట. అమ్మా ఇక్కడ దాకా వచ్చేలోపు సరిపోయింది. నాకు తెలిసి ఆ మా అమ్మగారు ఏమి ఎక్కుతారో పైకి, కష్టమే. ఎంత కష్టంగా ఉందంటే పైకి వెళ్ళి ఎక్కుంది, బ్రీతింగ్ కూడా అందట్లేదు, అంత కష్టంగా ఉంది. నిజంగా ఈ కొండ ఎక్కాలంటే చాలా ఓపిక ఉండాలి మామ. అస్సలు అంటే అసలు ఎక్కలేకపోతున్నాము, అంత హైట్లో ఉంది. ఎక్కే కొంది ఏంటంటే ఒక 50% 60% కొండపైకి వస్తే ఆక్సిజన్ లెవెల్స్ అయితే డ్రాప్ అవుతున్నాయి. చూసారా, నేను ఇప్పుడు మీతో మాట్లాడలేకపోతున్నాను, అంత కష్టంగా అయితే ఉంది. ఒకసారి మనం ఎంత హైట్లో వచ్చామో చూస్తా చూడండి. చూసారా ఎంత హైట్లో అయితే ఉన్నాం మనం.
కనీసం నాకు మాట్లాడాలన్నా కూడా నోట్లోంచి మాట రావట్లేదు అనమాట. అంత పైకైతే వచ్చేసాము. వయసోటికి నా పరిస్థితి ఇలా ఉంటే కింద ఇందాకల మా అమ్మగారు మనల్ని పలకరించారు కదా, ఆ మా అమ్మగారి పరిస్థితి ఎలా ఉందో. నేనే ఎక్కలేకపోతున్నా, ఆవిడ ఎలా ఎక్కుతుందో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. అదేనేమో దేవుడు మహిమంటే. నిజంగా మాట్లాడాలంటే నోట్లోంచి మాట కూడా రావట్లేదు, అంత కష్టంగా అయితే ఉంది. బ్రీతింగ్ తీసుకోవడం అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. నాకైతే కొండ ఒక 50% ఎక్కగానే సరిపోయింది. సరిపోయి ఒక చోట అయితే కూర్చున్నాను అనమాట. ఇందాక మనతో పాటు వచ్చారు చూసారా, వాళ్ళు కూడా అక్కడ దాకా వచ్చి అయితే ఆగిపోయారు చూడండి. మీరు కూడా ఎందుకు 750 మెట్లు ఎక్కడం సింపుల్ గానే ఉంటది కదా అని మీరు అనుకోవచ్చు. కాదండి, ఈ కొండ నిటారుగా ఉండడం వల్ల మనం ఒక 50% 60% వచ్చిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ అయితే డ్రాప్ అవుతాయి అనమాట. సో ఆ డ్రాప్ అయ్యే క్రమంలో ఏంటంటే మనకు బ్రీతింగ్ ఇష్యూ అయితే వస్తుంది. ఆ బ్రీతింగ్ ఇష్యూ వల్ల మనం అయితే ఎక్కలేమన్నమాట. అందుట్లో ఇది కొండ ఫ్లాట్ గా లేదు, నిటారుగా ఉండడం వల్ల చాలా కష్టంగా అయితే ఉంటది. మనమైతే ఒక 90% వచ్చామని అనుకుంటున్నా. ఇంత కష్టపడుకుంటూ పైకి చూడాల్సినంత విశిష్టత పైన ఏముంది అని మీకు డౌట్ అయితే రావచ్చు. పైన అయితే గండాల లక్ష్మీనరసింహ స్వామి అయితే ఉంటాడు అనమాట. స్వామి వారు ఉంటారు కానీ విగ్రహం అలా ఏమి ఉండదు, ఓన్లీ జ్యోతి మాత్రమే ఉంటుంది. ఆ జ్యోతి ఏంటంటే 365 రోజులు వెలుగుతూనే ఉంటది అనమాట. మనం మంగళగిరిలో ఏ దిక్కు నైట్ టైం ఏ దిక్కును చూసినా కానీ మనకు ఆ జ్యోతి అయితే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జ్యోతికి అయితే నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. చూద్దాం పైకి వెళ్ళి అయితే అక్కడ ఓన్లీ జ్యోతే ఉందా ఏదైనా గుడి ఉందా చూద్దాం. ఆల్మోస్ట్ మనం పైకి అయితే వచ్చేసాము. అక్కడ మనుషులు అయితే కనిపిస్తున్నారు మనకి. నాకు తెలిసి ఇంకొక 20 మెట్లు అయితే ఉంటాయి. 20 మెట్లు ఎక్కితే మన కొండ ఎక్కడం అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా మా అమ్మగారు అయితే పైకి రాలేదు. మా అమ్మగారు వస్తున్నారా రావట్లేదా నాకైతే అర్థం కావట్లా. నేనైతే వెనక్కి తిరిగి చూస్తానే ఉన్నా, నాకైతే కనిపించట్లేదు. ఇక్కడ దాకా మా అమ్మగారు వస్తే నిజంగా స్వామివారు చాలా మహిమగల స్వామివారు అని అనుకోవచ్చు. మహిమగల స్వామివారు తీసి పక్కన పెట్టిన ఆవిడ వయసుకి ఆవిడ చేసే ప్రయత్నానికి నేనైతే హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎందుకంటే ఇంత కష్టపడుకుంటూ స్వామివారిని చూడాలన్న భక్తికి నేనైతే ఫిదా అయిపోయా. చూద్దాం మామగారు అయితే పైకి వస్తున్నారు లేదో. మనమైతే గండాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. మనకు జ్యోతి కనిపిస్తుంది, ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు. ఈ జ్యోతిని దర్శనం చేసుకుని మామగారిని అయితే పైకి తీసుకొద్దాము. స్వామివారిని అయితే ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు. పైన అయితే అసలు విపరీతమైన గాలి వస్తుంది. ఈ గాలికి కూడా ఈ జ్యోతి ఎలా వెలుగుతుందో నాకైతే అర్థం కాలేదన్నమాట. అందుకనే మామగారు అంత కష్టపడుకుంటూ పైకి నేను స్వామివారిని చూడాలని చెప్పి అంత సంకల్పంతో పైకి వస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే. సో మనకు జ్యోతి దర్శనం అయితే అయిపోయింది, మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఫైనల్గా అయితే వచ్చేసాం అనమాట గండాలయం దగ్గరికి. ఇక్కడికి రావడానికి ఎంత కష్టపడ్డామో ఒక్క దేవుడికి మాత్రమే తెలుసు.
బాగుంటాం. అది అసలు అంతే, ఇదివరకు పెద్దవాళ్ళు చెప్పిన
ఇరుగు సల్లనా పొరుగు సల్లనా అని దండం పెట్టేవాళ్ళు.
ఇరుగు సలనా పొరుగు సలనా.
అసలు ఇంత కష్టం మీద షుగర్ ఉంచుకొని మరి ఇంత పైకి రాకపోతే ఏమైందంట?
అది కదా కరెక్ట్.
షుగర్ ఉంది, వయసు మీద పడింది, మామూలు 2 అడుగులు తీసేయాలంటేనే కష్టం, ఇంత పైకి రాకపోతే ఏమైంది?
నేను వద్దంటే మా అమ్మయ్యే. ఎలా
నేనే ఒకసారైనా వెళ్ళాలని అనుకున్నా.
ఎలా
వెళ్ళాలని
అమ్మా కుదరదు.
వెళ్ళాలని మనం అనుకుంటే సరిపోయింది. ఆవిడ ఎక్కడ ఎక్కిద్ది? ఆవిడ ఎక్కే వయసా?
ఆవిడ కూడా ఎక్కిచ్చా. ఆమె మీద ఆమెకి కాన్ఫిడెంట్ ఉంటుందని
ఎట్టయితే పైకి తీసుకొచ్చారు ఆవిడని.
తీసుకొచ్చా. ఎలాగోలాగా కిందకి తీసుకుపోవాలి.
కిందకే ఉందిలేండి, సింపుల్గా వెళ్ళిపోతారు. పైకి వచ్చిన వాళ్ళు కిందకి వెళ్ళలేరు.
కిందకి ఎట్టగా అనుకుంటున్నా, పట్టుకుంటాకి లేదు కదమ్మా.
అట్లా కాదు,
అది ప్రాబ్లం.
ఇంత పైకి వచ్చిన వాళ్ళు కిందికి నడుచుకుంటూ వెళ్ళలేరా, సింపుల్గా వెళ్ళిపోతారు.
అవునంటావా?
చాలా ఈజీగా ఉంటుంది కిందికి వెళ్తాం.